నెల్లూరు జిల్లా వరికుంటపాడులో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. ప్రచారంలో అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి మద్దతుగా భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్న విజయసాయిరెడ్డి ఎన్నికల అనంతరం టీడీపీ ఉదయగిరి అభ్యర్థులు విదేశాలకు పారిపోతారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. అధికారంలోకి రాగానే సోమశిల ద్వారా ఉదయగిరి ప్రాంతానికి సాగు త్రాగునీరు అందిస్తామని విజయసాయి హామీ ఇచ్చారు.
ఇక్కడ ఉండనటువంటి వ్యక్తి మీకు ఏం సేవ చేస్తాడని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తిరిగి అమెరికాకో ఇంగ్లాండ్కో సింగపూర్కో వెళ్ళిపోతాడని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. స్థానికుడు ఎల్లప్పుడూ మీతో ఉండేవాడు, ఈ ప్రాంతవాసి, ఇక్కడ ప్రజల మనసుల్ని అర్థం చేసుకున్నటువంటి అన్న మేకపాటి రాజగోపాల్ అన్నని ఎన్నిక ఉన్నా. గత ఐదు సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు నాకు మీద నిన్న ఆరోపణలు చేశాడు. నేనేదో ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా పనిచేశాను, బీజేపీతో చేతులు కలిపానని. ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, మన పార్టీ సెక్యులర్ పార్టీ, మన పార్టీ మతాలు కులాలకు అతీతంగా పనిచేసేటటువంటి పార్టీ. అన్ని విషయాల్లో నేను పార్లమెంటులో మాట్లాడిన మాటలు మీరు ఒక్కసారి రికార్డు పరిశీలించుకుంటే అఫీషియల్ రికార్డు ఉంది.